B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్తే, welcome to Suman T V. పంట రుణమాఫీ విషయంలో రేషన్ కార్డు నిబంధనపై CM Revanth Reddy క్లారిటీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా పాస్బుక్ ఆధారంగానే రెండు లక్షల రుణమాఫీ ఉంటుందని కూడా వెల్లడించారు. అయితే ముందుగా లక్ష వరకు రుణమాఫీ చేయనున్నట్లుగా ప్రభుత్వం స్పష్టం చేసింది. తాజాగా కలెక్టర్లతో ఏర్పాటు చేసిన సమావేశంలో పంట రుణమాఫీ విషయంలో పలు కీలక విషయాలు వెల్లడించారు. కుటుంబాన్ని గుర్తించేందుకే రేషన్ కార్డు నిబంధన తప్పనిసరి చేసినట్లుగా చెప్పారు. ఈ నెల పద్దెనిమిదిన లక్షలోపు రుణాలు మాఫీ చేయనున్నట్లుగా తెలిపారు. పద్దెనిమిదవ తేదీన సాయంత్రంలోగా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తామని అన్నారు. రుణమాఫీ సంబురాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు పాల్గొంటారని కూడా తెలిపారు. రుణమాఫీ నిధులు పక్కదారి పట్టకుండా బ్యాంకర్లకు సీఎం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ మేరకు కలెక్టర్ల సమావేశంలో రుణమాఫీ మార్గదర్శకాలపై సీఎం వివరించారు. రాష్ట్రంలో పంట రుణాల మాఫీకి ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. పథకం అమలు విధి విధానాలను వివరిస్తూ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఒక రైతు కుటుంబానికి గరిష్టంగా రెండు లక్షల వరకు రుణాలను మాఫీ చేయనుంది. రైతు కుటుంబం గుర్తింపునకు రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోనున్నట్లుగా ప్రకటించింది. అన్ని షెడ్యూల్డ్ వాణిజ్య, ప్రాంతీయ, గ్రామీణ, జిల్లా సహకార బ్యాంకుల నుంచి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి మంజూరైన రెన్యువల్ అయిన రుణాలకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు బకాయున్న పంట రుణాలకు, స్వల్పకాలిక రుణాలకి ఇది వర్తిస్తుందని, రుణాల అసలు దానికి వర్తించే వడ్డీని కలిపి రెండు లక్షలు మాఫీ అవుతాయని ప్రభుత్వం తెలిపింది. అయితే రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోనున్నట్టు ప్రకటించడంతో విపక్షాల నుంచి పెద్ద ఎత్తున విమర్శలొచ్చాయి. ఈ నేపథ్యంలో రేషన్ కార్డు నిబంధనపై సీఎం స్పష్టత ఇచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.